Bhadrachalam గోదావరి కరకట్ట అశోక్ నగర్ కొత్త కాలనీ స్లూయిస్ వద్ద కూలిపోయిన రిటర్నింగ్ వాల్ పరిశీలించిన సిపిఐ ఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గతం కంటే ఈ సంవత్సరం అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ముంపు కూడా అదే స్థాయిలో ఉంటుందని, మునిగాక పరామర్శలు వద్దు, ముందే రక్షణ చర్యలు చేపట్టాలని, ఈ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టి లోతట్టు ప్రాంత ప్రజలను రక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎంబి నర్సారెడ్డి, కొలగాని బ్రహ్మచారి, పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రంశెట్టి వెంకటరామారావు, పారెల్లి సంతోష్ కుమార్, పట్టణ కమిటీ సభ్యులు కుంజా శ్రీనివాస్, అజయ్ కుమార్, డివైఎఫ్ఐ నాయకులు సతీష్ బాబు, శాఖ కార్యదర్శి గోవర్ధన్, ఝాన్సీ, ఎర్రంశెట్టి పూర్ణిమ, స్థానికులు లంబారమణ, సాయి, దేవి, ఉమారెడ్డి, కళావతి తదితరులు పాల్గొన్నారు.
అనేక దఫాలుగా అనేక సందర్భాల్లో క్షేత్రస్థాయిలో కూడా పర్యటనలు చేసి దీనికి ఉన్నటువంటి ఈ పెను ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి సిపిఎం పార్టీ హెచ్చరిక చేయడం జరిగింది. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎప్పుడు దాటవేస్తూ మాటలు చెబుతూ పబ్బం గడుపుతూ వచ్చారు. ఇవాళ వర్షాలు ముమ్మరం కాకముందే, వరదలు భారీగా రాకముందే ఇప్పుడు సేఫ్టీ వాల్గా ఉన్నటువంటి ఈ గోడ కూలిపోవటం జరిగింది. అదే కాదు, ఇంకా దాదాపు కిలోన్నర మీటర్ వరకు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సేఫ్టీ వాల్ కూడా కూలిపోవటానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఒరిగి ఉన్నది. కాబట్టి అధికారులు తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇటీవల సిపిఎం బృందం కొత్తగా నిర్మాణం చేపడుతున్నటువంటి సుభాష్ నగర్ ఏరియాలో ఎక్స్టెండెడ్ వర్క్ ఏదైతే జరుగుతుందో అక్కడ పర్యటన చేసిన సందర్భంగానే జరిగింది. ఇవాళ ఉన్నటువంటి ఈ పెను ప్రమాదాన్ని అంచనా వేయటానికి అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదేదో ఆంధ్ర తెలంగాణ అనే సరిహద్దు వివాదం తీసుకొస్తున్నారు. తెల ఆంధ్రాలో కూడా ఎంతో భాగం లేదు, కొద్ది భాగమే ఉంది. అయినప్పటికీ దీని యొక్క ప్రధాన బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలి. ముఖ్యంగా మేము ఫస్ట్ నుండి చెబుతున్నట్టుగా పోలవరం గనక నిర్మాణం పూర్తయితే ఆ బ్యాక్ వాటర్ వల్ల భద్రాచలం ఉనికికే ప్రమాదం ఉంటుంది. అది మనుషులకే కాదు, భద్రాద్రి రాముడికి కూడా ఈ ప్రమాదం నుండి బయటపడే దానికోసం, ప్రజలను రక్షించే దానికోసం చర్యలు తీసుకోవాలని గతంలోనే మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ మూడు ప్రభుత్వాలు, అటు ఆంధ్ర ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు, అట్లానే కేంద్ర ప్రభుత్వం కలిసి భద్రాచలం పట్టణంలో ఉన్న ప్రజానీకాన్ని మానసిక క్షోభకు గురి చేసి గోదావరిలో వచ్చినప్పుడు పొంగి పొర్లినప్పుడు వచ్చి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పిపోవటం. నిన్న మంత్రి గారు తుమ్మల గారు వచ్చారు. వారు చెప్పిన అన్ని విషయాల పట్ల సిపిఎం సానుకూలంగానే స్వాగతిస్తుంది. మాడవీధుల అభివృద్ధి కానీ, టెంపుల్ అభివృద్ధి కానీ, అక్కడ నిర్వాసితులకు నష్టపరిహారం ఇచ్చే దాంట్లో కానీ, రైతులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునే దాంట్లో కానీ ప్రభుత్వం చేసిన దానికి వాళ్ళు ఆమోదించారు. వ్యాపార వర్గాలు, మాకే అభ్యంతరం లేదు. కానీ భద్రాచలం ప్రజానీకం సవ్యంగా ఉండాలన్నా ఈ కరకట్ట సమస్య అనేది అత్యంత కీలకమైంది. దీని మీద దృష్టి పెట్టండి. ఇది తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలుసు. ఇప్పుడు ఒకరికి ఇద్దరు, ఇద్దరికి ముగ్గురు మంత్రులు అయ్యారు ఉమ్మడి జిల్లాకి. ఏం ప్రయోజనం? తట్టెడు మట్టె తీసి ఈ కట్టను బాగు చేయకుండా, కనీసం డబ్బు తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి చేయకోకుండా మీరేం దీన్ని అభివృద్ధి చేస్తారో ఆలోచించండి అని చెప్పేసి మంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రానున్నటువంటి కాలంలో ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే పోలవరం బ్యాక్ వాటర్ రాకముందే ఇంత ఇట్లాంటి విపత్కర పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఒకవేళ పోలవరం పూర్తయి బ్యాక్ వాటర్ వస్తే ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం చేసుకొని ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఈ కరకట్టని పటిష్టం చేసేదానికోసం, అట్లాగనే ఎక్స్టెండ్ చేసి మిగిలినటువంటి వర్క్ పూర్తి చేసేదానికోసం త్వరితగతిన చర్యలు తీసుకోవాలని, నిర్మాణ పనులను వేగవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అట్లానే కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలను సమీకరించి ఇది ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా మలిచేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీని ప్రజలు ఇప్పటికే సానుకూలంగా అనేక ఉద్యమాల్లో పాల్గొంటున్నారు. మానసిక ఆందోళనకు గురవుతున్నటువంటి ప్రజలకు సిపిఎం ఎల్లవేళలా అండదండలు ఉంటుంది. ప్రజానీకం అందరం కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కరకట్ట సమస్యను పరిష్కారం చేసుకోవడానికి సిద్ధం కావాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే నిధులు కేటాయించి ఎమ్మటే అధికారులు ముందొచ్చి ఇది పరిశీలన చేయండి, దీనికి కావాల్సిన ఎస్టిమేషన్స్ పంపండి. మంత్రి గారు నిన్న వచ్చారు, ఈ కోస్తా కాస్త వచ్చి దీన్ని పరిశీలన చేసి ఇక్కడ చర్యలు, నివారణ చర్యలకు డైరెక్షన్స్ ఇస్తే బాగుండేది. ఆ రకంగా వారు రాలేదు, చూడలేదు. కాబట్టి ఈ వార్తల ద్వారానైనా సరే ప్రభుత్వం కదిలి, మంత్రులు, అధికారులు కదిలి, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు వెంకట్రావు గారు కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.